Recent OTTలో వచ్చిన ఈ సినిమాలను అస్సలు మిస్ అవ్వకండి మామ. ఇప్పుడు నేను చెప్పబోయే సినిమాలు మంచి కాన్సెప్ట్తో వచ్చినప్పటికీ థియేటర్స్లో పెద్దగా పట్టించుకోలేదు. అక్కడ మీరు మిస్ అయితే ఇప్పుడు చూసేయండి మామ. సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. నెంబర్ 1 paradha. పడతి అనే విలేజ్లో ఆ ఊరికి ఉన్న శాపం వల్ల అక్కడ అమ్మాయిలు ముఖం మీద పరదా తీస్తే చంపేస్తారు. అలాంటి ఊర్లో ఉన్న సుబ్బు పరదా ఒకరోజు గాలికి ఎగిరిపోతుంది. అప్పుడు ఒక ఫోటోగ్రాఫర్ ఫోటో తీసి మ్యాగజైన్లో వేయడం వల్ల సుబ్బు ప్రాణాల మీదకే వస్తుంది. సుబ్బుని చంపకుండా ఉండాలంటే ఆ ఫోటోగ్రాఫర్తో సుబ్బు పరదా కావాలని తీయలేదని చెప్పించమంటారు. అలా ఆ ఫోటోగ్రాఫర్ కోసం స్టార్ట్ అయిన జర్నీ కాస్త ఒక మంచి ఫీల్ గుడ్ మూమెంట్స్తో మంచి రైడ్ లా ఉంటుంది. అదే జర్నీలో సుబ్బుకి వాళ్ళ ఊరి వాళ్ళు చేస్తున్న ఆచారాలన్నీ తప్పని తెలుస్తుంది. ఈ పరదాలనేవే ఊర్లో లేకుండా చేయాలనుకుంటుంది. అసలు ఆ ఊరికి ఉన్న శాపం ఏంటి? ఫైనల్ గా సుబ్బు ఆ ఊరిలో పరదాలు లేకుండా చేసిందా లేదా అనేదే మిగతా cinema. స్టార్టింగ్ లో కనెక్ట్ కావడానికి కొంచెం టైం పడుతుంది. వన్స్ కనెక్ట్ అయ్యారా నో బ్రేక్స్ మామ. చాలా మంచి cinema, తప్పకుండా ట్రై చేయండి. Number 2 su from so. పెద్దల పండక్కి పూజ అయిపోయాక కొద్దిసేపు బయట కూర్చుంటాం కదా, అలా కూర్చున్నప్పుడు ఒకడు అలాగే లోపలికి పోవడం వల్ల వాడికి దెయ్యం పట్టిందనే పాయింట్తో స్టార్ట్ అవుతుంది మామ cinema. నార్మల్గా పల్లెటూరులో ఎవరికైనా దెయ్యం పట్టిందంటే ఊర్లో వాళ్ళు చేసే హంగామా ఎలా ఉంటుంది, వాళ్ళు పెట్టుకునే భయాలు ఎలా ఉంటాయి, ఆ భయాల చుట్టూ జనరేట్ అయ్యే కామెడీ ఎలా ఉంటుందో ఈ సినిమాలో చాలా న్యాచురల్గా చూపించారు. అండ్ కామెడీ మూమెంట్స్ సినిమాలో బోలెడు ఉన్నాయి. రవి అన్న క్యారెక్టర్ది క్యూట్ లవ్ స్టోరీ కూడా ఉంటుంది. టూ గుడ్ ఉంటుంది మామ. ఫస్ట్ హాఫ్ లో ఏదైతే కామెడీయో సెకండ్ హాఫ్ కి వచ్చేసరికి అదే ఒక మంచి ఎమోషనల్ టర్న్ తీసుకొని cinema ఎండ్ అయ్యేసరికి
అబ్బా సాయిరామ్.
అనిపిస్తుంది మామ. ఇలాంటి మంచి మంచి సజెషన్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మామ.